అరే ఏటి సార్ మీరు స్టీల్ ప్లాంట్కి వెళ్ళి ఆయన ఏటి చేయమంటారు?
ఫ్యాక్టరీ అంతా కలిగి తిరిగి ఆ వేల మంది ఉద్యోగస్తుల మధ్య ఆ అనుభూతి ఎంత గొప్పగా ఉండేది, అక్కడ పొందొచ్చు కదా.
అమ్మ ఆశ దోశ, మీరు ఎంత రెచ్చగొట్టినా ఆయన మీ బొట్లో పడరండి.
అక్కడికి వెళ్లకుండా మీరు ఇక్కడికి ఎందుకు వెళ్ళారు?
ఇక్కడ పిచ్చి ఊడిపోయిందని చూడటానికి వెళ్ళారు సార్.
వైజాగ్కి ఏం చేశారు మీరు?
ఏమీ చేయలేదా?
ఏమి చేయలే.
స్టీల్ ప్లాంట్ కూడా ఏమీ చేయలేదంటారు ఏటి కొంప తీసి?
42 విభాగాల టెండర్లని రద్దు చేయించండి పవన్ కళ్యాణ్ గారు.
ఎలా చేస్తారు సార్?
ఇద్దరు ఎంపీలు ఉన్నారు కదా, ఆ ఇద్దరితో మీరు చెలరేగిపోండి పార్లమెంట్లో.
ఉన్నారు. అయితే అబ్బా భలే ఇరికించేస్తున్నారే. రెచ్చిపోవడం, సెలరేగిపోవడం, ఊగిపోవడం, పూనకాలు రావడం అంత ఎన్నికల ముందే. ఇప్పుడు అంతా కూల్ కూల్.
ఆయుధాల చేతబూని రోడ్ల మీదకి రండి అన్నారు.
అవునా? వామ్మో, ఏదో పెద్ద ప్లాన్లోనే ఉన్నట్టున్నారుగా.
ఆయుధాల చేతబూని రోడ్ల మీదకి వచ్చి ఏం చేయాలి?
ఏం చేస్తారు సార్ ఆ ఆయుధాలతో?
ఆయుధాల చేతబూని యూరియా ఇప్పించండి అని చెప్పాలి కదా.
Sir this is too much. ఎవరిని అడగమంటారు యూరియా ఇవ్వమని?
మీకు మోడీ గారు బాగా క్లోజ్ అని చెప్తున్నారు మీరు.
అవును గురుగారు, కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థలు కూడా ఆయనకు బాగా తెలుసు.
అమిత్ భాయ్ బాగా క్లోజ్ అని చెప్తున్నారు మీరు.
అబ్బో మామూలు క్లోజ్ కాదండి బాబు, రోజు సాయంత్రం పూట ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటారంట.
మోడీ భాయ్, మోడీ భాయ్, అమిత్ భాయ్ మాకు ఇక్కడ యూరియా లేదని చెప్పి ఫోన్ ఎందుకు చేయరు అని అడుగుతున్నాను.
అనండి సార్ అనండి, మీకు పవన్ గారిని చూస్తే నవ్వులాట అయిపోయింది.
పళ్ళున్న చెట్టుకి రాళ్ళు వేస్తానంటున్నారు.
మరి ఎందుకు సార్ అందరూ ఆయన మీదకి రాళ్ళేస్తారు?
నాకైతే పళ్ళేం కనపడతలే మీ చెట్టుకి.
అబ్బా మీరు ఊరుకోండి గురుగారు. ఆ సుగాలి ప్రీతి కేసులో పవన్ సార్ను సోషల్ మీడియా దుమ్మెత్తిపోతుంటే ఇప్పుడు మీరు వచ్చి పల్లేది సెట్టేది అంటారేటండి? ఇది ఏమైనా బాగుందా?